ఇప్పుడు కొన్ని కొన్ని అంటే కొన్ని తప్పులు చేసినప్పుడు కానీ, ఏదైనా జరిగినప్పుడు కానీ, మనం కొంచెం జీవితంలో కొన్ని కొన్ని సంఘటనలు మనకి మెచ్యూరిటీ తెప్పిస్తాయి, గుణపాఠం నేర్పిస్తాయి. అట్లా ఆఫ్టర్ యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయిన తర్వాత ఫస్ట్ కోమాలోకి వచ్చిన తర్వాత మీరు చూసింది ఎవరిని, అలాగే ఆ తర్వాత మీరు ఎలా మీరు మ్- మీ నడవడికలో కానీ లేదా కెరీర్ రీతిలో కానీ మైండ్ సెట్లో కానీ అలా మార్పులు సంఘటనలు ఏమైనా జరిగినాయా?
సార్ ఫ్రాంక్గా చెప్పాలంటే ఇంకా యాక్సిడెంట్ గురించి మాట్లాడడం మానేద్దాం ఒకటే.
ఓకే. ఓకే. ఓకే.
మీ ఆన్సర్ మీ క్వశ్చన్ అయితే ఆన్సర్ చేస్తా, బట్ ఇంకా ఆపేద్దాం.
ఓకే. అదే అదే ఓకే. ఓకే. ఓకే.
నాకు చాలా నేర్చుకున్నాను అండి. మనం ఊరినే తొందరపడి ఫాస్ట్గా వెళ్ళిపోతూ ఉంటాం. నెమ్మదిగా ఉండాలి, నెమ్మదిగా నేర్చుకోవాలి. మెచ్యూరిటీ అనేది అప్పుడు ఒక గట్టి కొట్టింది. గట్టి కొట్టి నాన్న మెల్లగా, కంగారేం లేదు, మొత్తం ప్రపంచంలో టైం అంతా నీ దగ్గర ఉంది, కంగారు ఏం పడకు, ప్రతిదానికి కొద్దిగా నెమ్మదిగా చెయ్యి, నెమ్మదిగా కరెక్ట్గా చెయ్యి, తప్పు చేయకు, కరెక్ట్ చెయ్యి. ఇప్పుడు దాకా తప్పులు చేసి తప్పులు చేసినా కానీ నేర్చుకో, తప్పుల నుంచి నేర్చుకొని ముందుకెళ్ళి కరెక్ట్ చేయి, మళ్ళీ కరెక్ట్ చేయి. ఒకవేళ నీ తప్పైనా కానీ పక్కన తప్పైనా కానీ it's okay, కానీ నేర్చుకో, నేర్చుకుంటూ ముందుకెళ్ళు. ఫస్ట్ టైము హాస్పిటల్లో కోమా నుంచి లేచిన తర్వాత నేను చూసింది మా అమ్మగారిని, మా తమ్ముడు అండ్ మా నాన్నగారు, ముగ్గురిని లేచి చూసాను.
ఓకే. Samuthirakani great actor, great director.
Yes, అవును
So ఆయన డైరెక్షన్లో మీరు చేయటం, ప్లస్ ఆయన చెప్తున్న సీన్ యాక్ట్ చేసి చూపించి ప్రతి చేయించుకోవచ్చు, చేయొచ్చు కూడా.
అవును.
సో అప్పుడు మీరు
అసలు నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే సముద్రఖని గారు ఇంత పెద్ద సినిమాని టేకప్ చేసి ఆయన చేసిన హార్డ్ వర్క్ మామూలు హార్డ్ వర్క్ కాదు అసలు. అది నిజంగా చాలా హార్డ్ వర్క్ చేశారు. అంటే ప్రతి క్షణం అనుక్షణం ఆయన కష్టపడిందల్లా ఒకటే అండి, కళ్యాణ్ గారిని ప్రొజెక్ట్ చేయడం ప్రాపర్గా, హీరో సాయిధరమ్ తేజ్ని జాగ్రత్త చూసుకోవాలి. సో ఇద్దరిని బ్యాలెన్స్ చేసుకుంటూ చాలా బాగా చేశారు. అంటే ఆయన వే ప్రిపేర్ అయిన విధానం చూస్తే మనం షాక్ అయిపోతాం. మన తెలుగు డైరెక్టర్స్ కూడా అంత ప్రిపేర్ అవ్వరు. కళ్యాణ్ గారిని ఏ గెటప్లో ఏ టైంలో అలా చూపించాలి, ఏ సినిమా రిఫరెన్స్ తీసుకోవాలి, దాన్ని అసలు అద్భుతంగా చేశారు. So hats off to Samuthirakani sir, ఆయన విజన్ కానీ ఆ విషయం.
ఓకే. రాముడు మంచి బాలుడు అలాగా మీరు ఇంతవరకు మీ కెరియర్ ఫస్ట్ నుంచి చూస్తాను, సైలెంట్గా ఉంటూ మీరు చేసుకుని వెళ్ళిపోవడం, చాలా జోవులుగా ఉండటం, అది మీకు ఎవరిని చూసి అబ్బింది అంటే?
సార్ అది మా ముగ్గురు మావయ్యలు నాకు నేర్పించారండి. కళ్యాణ్ గారు, చిరంజీవి గారు, నాగబాబు గారు, ముగ్గురు మావయ్యలు నాకు నాకు నేర్పించారు. అంటే వాళ్ళు వాళ్ళని చూసి నేర్చుకున్నాను నేను, వాళ్ళు చెప్పి నేర్పించింది కాదు, వాళ్ళని చూస్తూ అందరినీ కలుపుకుంటూ ముందుకెళ్తే చాలా బాగుంటుంది. కళ్యాణ్ గారు ఒక మాట చెప్పారు, ఇండస్ట్రీ ఒకరిది కాదు, మన ఫ్యామిలీది కాదు, అందరిది.
మన ఫంక్షన్లో కూడా చెప్పారు.
అందరి హీరోసు అందరి కలయిక ఉంటేనే మన ఇండస్ట్రీ బాగుపడుద్ది. ప్రతి శుక్రవారం నంబర్స్ మారిపోతూ ఉంటాయి. ప్రతి శుక్రవారం ఏదో సినిమా వస్తుంది, ఏదో సినిమా రికార్డు కొడుతుంది, మారిపోతుంది. మార మారడం వల్ల మనకు కూడా ఛాలెంజ్లా ఉంటుంది. ఆ కాంపిటీషన్ స్పిరిట్ అలాగే ఉంటుంది. మనం కూడా ఇంకా బాగా చేయాలి అంత స్పిరిట్ ఉంటుంది. అంతేగాని వాళ్ళతో పోటీ పడడం కోసం కాదు, ఆ మంచి స్పిరిట్ ఉండడం వల్ల మనకి మన ఇండస్ట్రీ పైకి ఎదుగుద్ది.
అంతే తప్పించి నాకు ఇంకేం లేదురా, నీకు కూడా అలాగే ఉండాలి అని చెప్పి చెప్పారు. సో అది నాకు నేర్పించారు. అలాగే చిరంజీవి గారు కూడా ప్రతి ఒక్క ఆర్టిస్ట్ని, యంగ్ యంగ్ ఆర్టిస్ట్ని ఎంకరేజ్ చేస్తూ ఉంటారు. యంగ్ ఆర్టిస్ట్లే కాదు, కొత్త ఆర్టిస్ట్ని అందరినీ ఎంకరేజ్ చేస్తున్నారు. సో అది చూసి నాకు కరెక్టే కదా, మన మన ఇండస్ట్రీ గ్రో అవ్వాలంటే మన సినిమా ఒక్క సినిమాలో హిట్ అవ్వకూడదు, అందరి సినిమాలు హిట్ అయితే మన ఇండస్ట్రీ పెరుగుద్ది, ఇండస్ట్రీ స్థాయి పెరుగుద్ది, ఇండస్ట్రీ స్టామినా పెరుగుద్ది, ఇండస్ట్రీ రేంజ్ పెరుగుద్ది. సో అది మాత్రం నేను మా ముగ్గురు మాల దగ్గర నుంచి నేర్చుకున్నాను.
మన రిలీజ్ ఫంక్షన్లో వరుణ్ చెప్పినట్టుగా ఇక్కడ మన ఫ్యామిలీని అందరినీ మన అందరినీ వదిలేసి ప్రజలకి చేయాలని ఉద్దేశంతో కళ్యాణ్ మా కళ్యాణ్ అక్కడికి వెళ్ళటం అనేది, సో దాని గురించి మీ వర్షన్.
అవును, అయి అదైతే అసలు అది మాట అసలు సూపర్ అండి అది. అంటే ఒక పర్సను తన కెరీర్, తన ఫ్యామిలీని సాక్రిఫైస్ చేసి ప్రజల కోసం అంకితం చేశారంటే అట్లాంటి సెల్ఫ్లెస్ పర్సన్ని చూడలేదండి ఇప్పటిదాకా. ఆయన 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 విధానం, ఆయన చేసిన విధానం కానీ, విధాన విధానం కానివ్వండి, అసలు నిజంగా అద్భుతం. అది మాటలో చెప్పలేంది. అది ఇంతవరకు చేశారు, ఇంతవరకు చేశారు లేదు, పూర్తి స్థాయిలో ప్రజల దగ్గరికి వెళ్ళిపోయి మీకు ఏం కావాలి, ఎలా కావాలి అని చెప్పేసి చేస్తున్నప్పుడు ఆ సర్వీసు హ్యాట్స్ ఆఫ్ టు అండి. నేను డెఫినెట్లీ నేర్చుకుంటున్నాను ఆయన చూసి.
మెయిన్ ఈ సినిమాని పీపుల్స్ మీడియా ఇంత భారీగా ఇంత గ్రాండ్గా రిలీజ్ చేయడం పీపుల్స్ మీడియా.
సార్ అవును సార్, పీపుల్స్ మీడియా ఫ్యాక్టరీలో విశ్వప్రసాద్ గారు అండ్ వివేక్ గారు, వాళ్ళిద్దరికీ నేను నిజంగా thanks చెప్పాలి. ఎందుకంటే కథ విన్న తర్వాత సినిమాకి ఏం అవసరం, కథ పరంగా ఏం అవసరం, దాని తగ్గట్టు చేసుకుంటూ వెళ్ళిపోయారు తప్పించి ఎక్కడ ఏ రోజు ఏది క్వశ్చన్ చేయలేదు. అసలు ప్రతి ఏది అవసరం సరే ఈ ఈరోజు షూటింగ్ ఇది అవసరం అది ఇచ్చేద్దాం అంటే వాళ్ళు ఖర్చుకు వెనకాడలేదు. ఎందుకంటే కథ మీద నమ్మకం. ప్రతి ప్రొడ్యూసరు ఒకటే చెప్తాండి, కథ మీద నమ్మకంతో ముందుకెళ్తే బాగుంటుంది. అదే నాకు నా విరూపాక్ష కాదు, నా చిత్రలహరి నుంచి అదే మొత్తం విని కథ మీద నమ్మకంతో ముందుకెళ్ళాం. సో
మీరు విరూపాక్షకి ఎలా కథ విన్నారు, బ్రోకి ఎలా విన్నారు, అలాగే మిగతా సినిమా కూడా వినుంటారు. విరూపాక్ష రిలీజ్ ముందు వరుస ఫ్లాప్లు
లేదండి, విరూపాక్ష కాదు, చిత్రలహరి.
చెప్తారు తర్వాత ఫ్లాప్, తర్వాత కొన్ని ఫ్లాప్లు రావటం,
చిత్రలహరి చిత్రలహరి తర్వాత ఫ్లాప్ రాలేదు.
అంతకుముందు చిత్రాల ముందు చిత్రాల ముందు వరుసగా ఫ్లాప్ ఆరు ఫ్లాప్లు.
రిపబ్లిక్ అనే సినిమాకి రిపబ్లిక్ చిత్రలహరి ముందు అవును ఆరు ఆరు ఫ్లాప్లు.
సో ఆ ఫ్లాప్లు వచ్చినప్పుడు జనరల్గా ఇంకేంటి మన మన డెసిషన్ మేకింగ్ తప్ప ఎక్కడ పొరపాటు జరిగింది, ఎక్కడ సరిదిద్దుకున్నారు, తర్వాత సక్సెస్ సక్సెస్ రావడానికి కారణాలు ఏంటి?
అంటే పూర్తి అంటే పూర్తి కథ విని పూర్తి కథ విని అప్పుడు డెసిషన్ తీసాను. అంటే మన గట్ ఫీలింగ్ ఒకటి ఉంటుంది, ఆ గట్ ఫీలింగ్ ఎక్కువ నమ్మేసాం. ఇంకా మనం ఏం చేసినా కానీ గట్ ఫీలింగ్తో వెళ్ళిపోవాలి. కాంబినేషన్ ఫ్యాక్టర్స్, ఈ ఫ్యాక్టర్స్, ఆ ఫ్యాక్టర్స్ అని చెప్పి వెళ్ళ వెళ్ళకూడదు. మనం ఏవైతే నమ్ముతాం కథ నమ్ముతాం, సో కథను నమ్ముతాం, సో కథను నమ్మి ముందుకెళ్దాం. అంతేగాని ఈ కాంబినేషన్ వర్క్ చేస్తే బాగుంటుంది, మన వర్కౌట్ అవుతుంది అని చెప్పి ఆ టైప్లో వెళ్ళిపోతే మనకి బ్యాడ్. సో అది నేను చేసిన తప్పు. నేను చేయాల్సింది ఏంటంటే కథను నమ్మాలి, నేను కాంబినేషన్ కాదు అని నేర్చుకున్నాను.
ఓకే, ఇప్పుడు గత చిత్ర పరిశ్రమ వేరు, ఇప్పుడు పరిశ్రమ వేరు. తెలుగు సినిమా పాన్ వరల్డ్‌గా మారిపోయింది. సో మీరు కూడా హండ్రెడ్ క్రోర్ క్లబ్లోకి హీరోగా జాయిన్ అయ్యారు. సో భవిష్యత్తులో మీరు చేసే సినిమాలు పాన్ ఇండియా సినిమాలు ఉంటాయా, అది సౌత్ సినిమాలు కూడా ఉండొచ్చా?
సార్ నేను ఎప్పుడు అంత ఆలోచించలేదండి. నేను గత రెండు సంవత్సరాలుగా ఈ క్షణంలో బతకడం నేర్చుకున్నాను, దాన్నే దాన్నే పాటిస్తున్నా. సో ఈ క్షణంలో నేను బ బతకాలనుకున్నా. ఇప్పుడు ప్రస్తుతానికి మీతో పాటు ఈ గెటప్లో మీరు వస్తానని చెప్పి అనుకోవాలి కదా, ఇది ఎంజాయ్ చేయనివ్వండి.
అవును.
ఇది ఇది ఎంజాయ్ చేస్తే దాని తర్వాత తర్వాత చూద్దాం. ప్రస్తుతానికి ఇది బ్రో సినిమా రిలీజ్ అవుతుంది, విరూపాక్ష రిలీజ్ అయింది, బ్రో సినిమా ఇప్పుడు రిలీజ్కి వచ్చింది. సో ఇది ఎంజాయ్ చేద్దాం, ఈ సక్సెస్ని ఎంజాయ్ ఎంజాయ్ చేసి దాని తర్వాత ఫ్యూచర్ గురించి ఆలోచిస్తాను. ఇప్పుడు నెక్స్ట్ గురించి ఆలోచించేంత కంగారు పడడం, టెన్షన్ పడడం నాకు ఇష్టం లేదండి.
ఇదే బ్యానర్లో మామ అల్లుడు వెంకటేష్ బాబు నాగచైతన్య చేయడం, మళ్ళీ ఇప్పుడు మామ అల్లుడు ఈ సినిమా చేయడం, ఆ టాపిక్ ఎప్పుడైనా వచ్చిందా దాని డిస్కషన్?
అవును, లేదు. నే నేను నాకు అసలు first time People's Media Factory వాళ్ళు వచ్చినప్పుడు నాకు బాగా తెలిసిన సినిమా ఏదంటే వెంకీ మామ, నా వెంకటేష్ గారు అండ్ చైతన్య.
ఓకే.
దాని తర్వాత మళ్ళీ ఇప్పుడు బ్రో ఫస్ట్ రోజు బిఫోర్ మాకు రీడింగ్ చేసినప్పుడే చెప్పా, సార్ మీకు మీ ప్రొడక్షన్ ఫ్యామిలీకి ఏదో ఇది ఉంది, కనెక్షన్ ఉందండి, ఇలాగా మావ అల్లుడిని ఇద్దరిని కలిపేస్తూ ఉంటారు. అప్పుడు వెంకీ గారిని చైతన్య కలిపారు, ఇప్పుడు నన్ను కళ్యాణ్ గారిని కలిపారు. ఫ్యూచర్లో మళ్ళీ కలపాలంటే చెప్పండి, నన్ను పెద్దమ్మాయిని కలుపుతూ కలిపి కలిపేస్తారు కానీ అని చెప్పా.
Okay okay okay.
yeah
మృత్యువు, మనిషి, భగవంతుడు, సో ఈ మూడింటితో కలగలిపిన సినిమా బ్రో. అంతకుముందు గోపాల గోపాల సినిమాలో కూడా దేవుడితో అది కళ్యాణ్ బాబు చేసింది. అయితే మూడు కలప ఇలాంటి ప్యాటర్న్లో ఇదివరకు కూడా కొన్ని సినిమాలు వచ్చినాయి. బ్రోలో ఏం కొత్తగా చూపిస్తున్నారు?
అంటే బ్రో వచ్చేసరికి కొత్తగా ఉండడానికి కారణం ఒకటే అండి, నేను కళ్యాణ్ గారు కలిసి చేస్తున్నాం అది కాంబినేషన్, సో మంచి కాంబినేషన్.
కాంబినేషన్ సూపరు.
అవన్నీ అవన్నీ పక్కన పెడితే, కాంబినేషన్ ఇవన్నీ పక్కన పెడితే కథ అనేది కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ. కథ కొత్త పాయింట్ ఆఫ్ వ్యూ ఏంటంటే ఈ క్షణంలో బతకడం అనేది మన మన పాత మన చెప్పాల. సో మంచి మెసేజ్, నువ్వు ఎంత బిజీగా ఉన్నా కానీ నువ్వు నీ ఫ్యామిలీకి టైం ఇవ్వాలి, నువ్వు వాళ్ళతో పాటు టైం స్పెండ్ చేయాలి. ఎవరికి టైం లేదు టైం లేదని చెప్పకూడదు. నీకు టైం ఉంది, టైం ఉంది కాబట్టి నువ్వు అందరికీ టైం ఇవ్వాలి. మంచి point message definitely will be conveyed. Bro అనే సినిమా ద్వారా అందరికీ కన్వే అవుతుంది.
బ్రో సినిమా తర్వాత ముఖ్యంగా మిమ్మల్ని ఇష్టపడే చాలామంది కానీ అమ్మాయిలు కానీ అందరూ మిమ్మల్ని బ్రో అనే పిలుస్తున్నారట, అది నిజమేనా?
సార్ విరూపాక్ష తర్వాత కొద్ది సక్సెస్ వచ్చింది, సరే కాస్త అమ్మాయిలు పరిచయం అవుతారని చెప్పి అనుకున్నా. ఈ సినిమా టైటిల్ వచ్చిందండి, హే బ్రో వాట్సాప్ బ్రో అని. మన నచ్చిన అమ్మాయి కూడా బ్రో అని పిలిస్తే ఓకే, మాట రాదు కానీ.
అవునా, మనసులో వేరే ఉంటుంది. ఏమన్నా నన్ను బ్రో పిలవడం
బ్రో బదులు బావ అని పిలిచిన బాగుండేది.
ఓకే, అంటే మనం కొంతమంది చూస్తే ఇష్టపడతాం, కొంతమంది చూస్తే ప్రేమిస్తాం. తక్కువ ఈ అమ్మాయి చూస్తే ఈ అమ్మాయిని నేను పెళ్లి చేసుకోవాలి.
ఆ అమ్మాయి బ్రో చెప్పింది నాకు.
చెప్పిందా?
చెప్పింది. ఇంకెక్కడ అయిపోయింది, చాప్టర్ క్లోజ్, దుకాన్ బంద్, కేమ్ కేల్ ఖతం.
ఈ టైటిల్ పెట్టి ఆ రకంగా కొంచెం మనం మానేసాను.
లేదు సార్, అదృష్టం లేదండి. సరే కాస్త సర్లే, ఎందుకు లేండి, వదిలేండి.
సరే, అందరూ బయట పెళ్ళెప్పుడు పెళ్ళెప్పుడు అంటారు. అంటే
బ్రో అని పిలిచడం ఆపేసిన తర్వాత అప్పుడు ఎదుగుతా.
నెక్స్ట్ సినిమా సక్సెస్ అయిన తర్వాత బ్రో అనే టైటిల్.
కాదు, బ్రో అనేది పిలవడం మానేసిన తర్వాత అప్పుడు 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 చేసుకుంటా.
Okay okay thank you thank you thank you so much
sir. Thank you sir.
Hit T V app all the success for their launch. Please download the app.
Download the Hit T V app now.
Please download the app now. Please download the app now.
Please download the app now.
Download the app now.
Hit T V app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.